అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి Yamaha R one five V three బండి యొక్క ఫుల్ రివ్యూతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఈ బండి గురించి, దీని మైలేజ్ ఎంత, టాప్ స్పీడ్ ఎంత, ఏదన్నా మనకి ఆయిల్ సర్వీస్ చేసినప్పుడు ఎంత ఖర్చు వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రా పాప. సో ఈ బండి గురించి రివ్యూ అయితే ఈరోజు హిందూ మాటల్లో అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది, చివరి వరకు చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి యొక్క రివ్యూ చేయడానికి మన ముందర అయితే ఒక అమ్మాయి అయితే ఉంది. నీ పేరు పాప?
ఇందు.
ఇందు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఇందు. ఈరోజు Yamaha are one five బండి గురించి ఒక ఫుల్ రివీల్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. లైక్ చేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్, బండి వచ్చేసి ఇతందే అనమాట. మీ పేరు తమ్ముడు?
కిషోర్ రెడ్డి అన్న.
కిషోర్ రెడ్డి. కిషోర్ రెడ్డిదే బండి. ఈ బండి గురించి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఇప్పుడు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది ఇందు మాటల్లో. వీడియోలోకి వెళ్ళిపోతాం, లేట్ చేయకుండా.
ఏ ఇయర్లో కొన్నారు నా బండి?
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కొన్నాను.
ఎంత పడుతుంది కొనాలంటే?
క్యాష్ అయితే రెండు లక్షల ఇరవై వేలు పడుతుంది. ఈఎంఐ అయితే ఇంట్రెస్ట్ వేసుకొని ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది.
ఇవి ఏంటన్నా వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది వచ్చి లాంగ్ లైటు, ఇది వచ్చి షార్ట్ లైటు, ఇది ఇండికేటరు, ఇది వచ్చి హార్న్,
ఈ డిస్ప్లే గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి నా.
ఇది వచ్చి నోటలు, ఇది వచ్చి పెట్రోలు, ఇది వచ్చి స్పీడ్ మీటరు, ఎంత స్పీడ్ పోతున్నామా అని.
ఓకే.
ఇక్కడ వచ్చి గేర్ మనకి అంటే ఎన్నో గేర్లో పోతున్నామని చూపిస్తుంది. ఏమన్నా ఇంజిన్ ప్రాబ్లం అట్లా ఉంటే ఇక్కడ మనకి సింబల్ చూపిస్తుంది. నెక్స్ట్ ఇదిగో left indicator, right indicator.
Left side buttons గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు కదా ఫ్రెండ్స్ అన్న, ఇప్పుడు రైట్ సైడ్ బటన్స్ గురించి అడుగుదాం. అన్న, ఈ రైట్ సైడ్ బటన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది వచ్చి మనకి ఆఫ్ ఆన్ బటను. ఇది వచ్చి మనకు సెల్ఫ్ ఆన్ చేసుకోవడానికి, ఆఫ్ చేసుకోవడానికి. ఈ బటన్ వచ్చి మనకు స్టార్ట్ చేసుకోవడానికి.
ఓకే ఓకే అన్న, ఇది ఉంది కదా, దీనివల్ల ఉపయోగం ఏంటి?
ఇది డిస్క్ ఆయిల్ వేస్తారు దీంట్లో. ఇది డిస్క్ ఆయిల్ కదా, ఇది డిస్క్, దీంట్లో ప్యాడ్స్ వస్తాయి. ఈ ఆయిల్ ఏంటంటే కొంచెం ఉన్నప్పుడు సరిగ్గా పడవు డిస్క్, మనం చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. లేనప్పుడు వేసుకొని చెక్ చేసుకొని తోలాలి, లేదంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. డిస్కులు పట్టుకోవడం కానీ ఇట్లా ఏమైనా జరుగుతాయి.
ఈ బాక్స్ ఉంది కదా, దీనివల్ల ఉపయోగం ఏంటన్నా?
రైట్ రావాలా. ఇది వచ్చి మనకు upper back tyre disc pad oil ఇది. ఇది అప్పరు, ఇది లోయరు. మనం ఇక్కడ వరకు వచ్చేంత వరకు మనం చూసుకొని చెక్ చేసుకోవాలి, లేదంటే బ్రేకులు సరిగ్గా పడవు. చెక్ చేసుకోవాలా, లేదంటే ఫుల్ చేసుకోవాలి దీన్ని, అప్పుడే మనకు బ్రేకులు బాగా పడతాయి. బ్యాక్ టైర్ డిస్క్ ఇది. ఇది బ్రేకు, ఇది పంపింగ్ సిస్టము. మనం ఇక్కడ కొట్టినప్పుడు ఇక్కడ నుంచి ప్రెస్ అయ్యి ఇక్కడ డిస్క్ దగ్గరికి వస్తుంది.
ఈ మిర్రర్ స్పెషాలిటీ ఏంటో చెప్పన్నా?
నార్మల్ బైకులకైతే అన్నీ స్ట్రైట్గానే ఉంటాయి ఇట్లా మిర్రర్స్. దీనికి ఎట్లా అంటే దీనికి క్లోజ్లో పెట్టుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు. ఈ రెండు అడ్జస్టబుల్ మిర్రర్స్. ఓ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు మనం. ఈ మిర్రర్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు సిగ్నల్ దగ్గర మనకు ఏదైనా వెహికల్స్ వస్తాయి, అప్పుడు తగలకుండా క్లోజ్ చేసుకోవచ్చు. లేదంటే సందులు ఇట్లా ఉంటాయి కదా, అక్కడ పోయినప్పుడు కూడా మనం క్లోజ్ చేసుకోవచ్చు తగలకుండా.
ఈ హ్యాండిల్ గురించి ఒకసారి చెప్పండి నా.
ఇది ఎట్లా అంటే నార్మల్ బైకులకి కొంచెం స్ట్రైట్గా ఇట్లా వస్తుంది. దీనికి ఎట్లా అంటే కొంచెం కరువు షేపు, చూడనీకి స్టైల్గా ఇట్లా బాగుంటుంది. హ్యాండిల్ తోలనీకి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. మనం ఇది లాంగ్ పోయేటప్పుడు తోలనీకి చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఎంత దూరం పోయినా బోర్ అనేది కొట్టదు జర్నీ.
ఈ మిర్రర్ ఏంటన్నా?
ఇది మనం బైక్ తోలేటప్పుడు మనకు డైరెక్ట్ గాలి తగలకుండా దీనికి అడ్డుకుంటుంది. దీన్ని విండ్ సీల్ అంటాం. ఏదన్నా ఎక్కువ గాలి వచ్చినప్పుడు కానీ అట్లా ఇది ఆపుకుంటుంది, దుమ్ము కానీ ఆపుకుంటుంది. ఇది డూము, చూడనీకి బాగా స్టైల్గా ఉంటుంది, లుక్ ఉంటుంది, తోలనీకి ఇంకా బాగుంటుంది. ఇవి హెడ్ లైట్లు. ఇది షార్ట్ వస్తుంది, ఇది లాంగ్ వస్తుంది. అన్ని బైకులకి ఎట్లా అంటే ఒకటే లైట్ ఉంటుంది, దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చినాడు, చూడనీకి స్టైల్గా ఉంటుంది. ఇప్పుడు మనం అదే విధంగా చూసుకున్నట్టయితే లోపల రెండు హార్న్లు ఇచ్చిన్నాడు, హెవీగా వస్తుంది, హెవీ సౌండ్ వస్తుంది. అలాగే ఈ లోపల ఏంటంటే కూలెట్ ఫ్యాన్, ఇది ఇంజన్ హీట్ ఎక్కినప్పుడు అట్లా ఇది కూల్ చేస్తూ ఉంటుంది ఇంజన్ని.
ఈ కూలెంట్ టైర్ ఏదో చెప్పినారు కదనా, అది ఎట్ట పని చేస్తుందినా?
మనకి ఇక్కడ కూలెట్ ఆయిల్ వస్తుంది.
లో ఫుల్ అని వస్తుంది. మనకు లో ఉన్నప్పుడు అది అది సరిగ్గా వర్క్ చేయదు. మనకు ఫుల్ వేసుకుంటే కొంచెం బాగా వర్క్ చేస్తుంది. ఇది ఇప్పుడు మనకి ఏంటంటే ఆయిల్ సర్వీసింగ్ పోయినప్పుడల్లా కంపల్సరీగా చేంజ్ చేయాలి.
ఒకసారి సర్వీస్ చేస్తే ఎంత ఖర్చు పడుతుందన్నా?
పదకొండు వందల నుంచి పన్నెండు వందల వరకు ఖర్చు అవుతుంది.
దీన్ని ఏమంటారన్నా?
ఇది పెట్రోల్ ట్యాంకు
ఫుల్ అవ్వాలంటే ఎన్ని లీటర్ పట్టాలి?
పన్నెండు లీటర్ల వరకు పడుతుంది మనకి.
ఎంత దూరం పోవచ్చన్నా?
ఒక లీటర్కి యాభై కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుంది.
ఈ బైక్లో లాంగ్ రైడ్ ఎప్పుడైనా వెళ్ళినారా?
ఈ బైక్లో నేను బెంగళూరు వరకు పోయినాను.
వీడియోస్, Shorts.
ఈ సస్పెన్షన్ అయితే బాగుంటుంది, తోలనికి కూడా బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ ఒకటి స్ప్రింగ్ ఇచ్చినాడు, మనకి కూర్చొని కూడా బాగుంటుంది. లాంగ్ లాంగ్ ట్రిప్ తోలనికి బాగా కంఫర్టబుల్గా ఉంటుంది బైక్. ఈ బ్యాక్ సైడ్ మనం ఈ బ్యాక్ సైడ్ ఏంటంటే ఈ స్ప్రింగ్ ఉంటుంది, మనకు బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి ఏం రావు. దీని తర్వాత ఇక్కడ ఓల్డ్ బైక్స్కి అయితే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఇచ్చినట్టు స్ప్రింగులు. ఈ మనకి ఏబిఎస్ టైర్లు, ఎంఆర్ఎఫ్ బ్రాండ్. మనకి ఎక్కడన్నా బుజుగు కానీ ఇట్లా ఏమన్నా వర్షం పడినప్పుడు కానీ మనకి స్కిడ్ కాకుండా బ్రేకింగ్ సిస్టమ్ బాగుంటుంది. చూడాలి. ఈ ఫ్రంట్ టైర్ కూడా మనకు అట్లానే ఏబిఎస్ టైరు, ఎంఆర్ఎఫ్ బ్రాండు. మనకు అలానే సేమ్ ఇప్పుడు స్కిడ్ కాకుండా మనకి బుజు బుజులో కానీ ఇట్లా వర్షం వర్షం పడేటప్పుడు కానీ రోడ్డు గ్రిప్ బాగుంటుంది మనకి.
దీనివల్ల ఉపయోగం ఏంటన్నా?
ఇందాక మీకు చెప్పినాను కదా సర్వీసింగ్ కానీ, మనం ఆయిల్ చేంజ్ ఇక్కడ చేస్తారు. ఇది ఓపెన్ చేస్తారు. దీని తర్వాత ఇది ఓల్డ్ ఓల్డ్ ఆయిల్ తీసేసి కొత్తగా ఆయిల్ వేస్తారు దీంట్లో. అలాగే ఇది మనకి సైలెన్సరు, సైలెన్సర్ ఇది కొంచెం బెనిఫిట్ ఇచ్చిండు, ఎందుకంటే ఇది పైన ప్లాస్టిక్ ఇచ్చిండు, మనకు కాలు పెట్టినా కాలకుండా. ఇది మనకు లోపల ఏంటంటే ఇది సెల్ఫ్ మోటరు. మనం ఇక్కడ ఆన్ చేసి చేస్తే ఇట్లా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సెల్ఫ్ మోటార్ ఇచ్చిన్నాడు. మనకి ఓల్డ్ బైక్స్ ఎట్లా అంటే మనకు అప్పుడు ఇక్కడ కిక్కర్ ఇస్తా అన్నాడు, ఇప్పుడు కిక్కర్ లేకుండా డైరెక్ట్ సెల్ఫే ఇచ్చిన్నాడు మనకి.
ఈ బండిలో టాప్ స్పీడ్ ఎంత పోయినారన్నా?
ఈ బండి టాప్ స్పీడ్ నూట నలభై ఐదు వరకు పోతుంది. నేను నూట పది నూట ఇరవై అట్లా పోయినాను. అట్లానే దీని బీడింగ్ వచ్చేసి మీరు చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఒకసారి ఈ బండిని టెస్ట్ డ్రైవ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే చూడడానికి లుక్లో కానీ ప్రతి ఒక్కటి కూడా బండి చాలా బాగుంది. ఈ బండిని వచ్చేసి నేను కిషోర్ ఇద్దరం వచ్చేసి ఒకసారి టెస్ట్ డ్రైవ్ పోతాము. నా కిషోర్, ఇది సీటు కూడా చూడండి, ముందరికి ఇట్లా మనం బెండ్ అయిపోయి తోలొచ్చు బండి. స్పోర్ట్స్ బండి తోలుతాం కదా, ఆ విధంగా అవుతుంది.
ఈ బండిలో సీటు బ్యాక్ సీట్ వచ్చి కొంచెం హైట్ వస్తుంది, నార్మల్ బైకుల కంటే కొంచెం డౌన్గా ఉంటుంది.
ఎక్కువ చూడండి, వెనక ఎక్కితే ఏదో గాల్లో కూర్చున్నట్టుంది అప్లోడు. ముందర సీట్ అయితే కొంచెం డౌన్ ఉంది. సీట్ బాగానే ఉంది బ్రో నీకు?
కంఫర్టబుల్గానే ఉంది.
ఓకే. ఎక్కడైనా లాంగ్ రైడ్ పోయినప్పుడు కూడా బండి అయితే అంత బ్యాక్ పెయిన్ రాదు. చూడండి, మొత్తం బెండ్ అయిపోయినా. అదేవిధంగా హ్యాండిల్ చూసినట్టయితే మీకు కొన్ని బండ్లకి హ్యాండిల్ తిప్పినప్పుడు డూమ్ కూడా తిరుగుతుంది. కానీ ఈ బండికి చూడండి, ఉత్త టైర్ మాత్రమే తిరుగుతుంది తప్ప ఇక్కడ డూమ్ అనేది అసలు కదలట్లేదు. సో ఇప్పుడు ఒకసారి ఈ బండి టెస్ట్ డ్రైవ్ చేద్దాము. చూడండి, ఈ బండి స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ గేర్లు చూపిస్తాను చూడండి. ముందు వచ్చేసి నోటల్లో ఉంది, ఇప్పుడు వచ్చేసి బండి నోటల్లో ఉంది. తర్వాత స్టార్ట్ చేస్తే చూడండి, స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన తర్వాత ఒకటో గేరు, రెండో గేరు, మళ్ళీ మూడో గేరు, నాలుగో గేరు, ఐదో గేరు, ఆరు, అట్లా కౌంట్ చూపిస్తాను చూడండి. మొత్తము ఆరు గేర్లు అయితే వస్తాయి అన్నమాట ఈ బండికి. సో ఇంకా ఫస్ట్ గేర్ వేసుకొని వెళ్ళిపోదాము. అయితే ఇప్పుడు వచ్చేసి థర్డ్ గేర్లో పోతాను. థర్డ్ గేర్లో మనకి ఫోర్త్ గేర్ ఇప్పుడు బండి అయితే భలే ఉంది చూడండి. సస్పెన్షన్ కానీ సూపర్గా ఉంది అసలు బండి అయితే, సూపర్గా అయితే ఉంది ఇది. సో బండి అయితే కంఫర్ట్ బాగుంది. అదేవిధంగా బ్రేకులు కూడా చూడండి, ముందర వెనక బ్రేక్ వేస్తే అసలు సస్పెన్షన్ సూపర్గా అయితే ఉంది ఇది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ టైం వీడియో నేను వీడియోలోకి రావడం. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే నెక్స్ట్ టైం ఇది అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
Okay, so ఈ పిల్లోడు కూడా ఫస్ట్ టైం అనమాట వీడియోలో కనపడ్డాము. కొన్ని అక్కడక్కడ తడబడ్డాడు. మొత్తానికైతే రివ్యూ చాలా బాగా ఇచ్చినావు బ్రదర్. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటానా మా ప్రేక్షకులకి?
నేను ఫస్ట్ టైం రావడము, ఏదో అన్న పిలిచిండని వచ్చిన్నాను. కెమెరా ముందు ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు. ఏమన్నా మిస్టేక్ అయింటే నెక్స్ట్ టైం చేస్తాను.
Okay bro, thank you bro.
Thanks sir.
నా కోసం అయితే ఈ పిల్లోడు మామూలుగా అయితే వర్కింగ్లో ఉన్నాడు, నేను రమ్మంటే వచ్చి.